యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ Laxmi car Bazar Ramesh, Husnabad. యాక్చువల్గా మనం కార్ మెకానిక్, ఎప్పుడైతే మెకానిక్ వీడియోలు పెట్టలేదు. ఈరోజు వచ్చేసి మన దగ్గరికి ఒక స్విఫ్ట్ వీడిఐ, అంటే చాలా వెహికల్స్ వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. ఎప్పుడైతే నేను మెకానిక్గా వీడియో అయితే చేయలేదు, ఫస్ట్ టైం వీడియో చేస్తున్నా. ఎందుకంటే యూట్యూబ్లో వీడియోలు తక్కువ ఉండడం వల్ల టోటల్ మైనస్లో పడ్డది. దానికోసమని ఇక మెకానిక్ వీడియోలు కూడా చేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఇది వచ్చేసి Swift two thousand thirteen model, general సర్వీస్కి అయితే మన దగ్గరికి వచ్చింది. బండి అయితే ట్రయల్కి వచ్చిన. ఒకసారి ఇది ఇలా ఏమేమి పనులు ఉన్నాయో చూద్దాం. ఇక ట్రయల్ పరంగా చూసుకున్నట్టయితే పికప్ ఇట్లా అంత బాగానే ఉంది. లైట్గా టర్బో సౌండ్ అయితే రావడం జరుగుతుంది వెహికల్. కస్టమర్ అయితే జనరల్ సర్వీస్కి ఇచ్చిండు. మిగతా ప్రాబ్లమ్స్ తర్వాత వేసుకుందామన్నా. ఫస్ట్ అయితే ఒక జనరల్ సర్వీస్ చేసి oil oil change, coolant change, gear oil change, brake pads, wheel alignment చేసి వెహికల్ ఇవ్వమన్నాడు. సాయంత్రం వెహికల్ డెలివరీ ఇస్తా అన్న. ఇప్పుడైతే వెహికల్ తీసుకున్నా, చలో చూద్దాం. వెహికల్ చూసుకున్నట్టయితే రెండు లక్షల పదమూడు వేల కిలోమీటర్లు అయితే వెహికల్ తిరగడం జరిగింది. General service already timing chain ఇట్లా అన్నీ చేంజ్ చేసినాము. కాకపోతే ఒక టర్బో ప్రాబ్లం ఉంది, ఫ్రంట్ గ్లాస్ ఒకటే ప్రాబ్లం ఉంది వెహికల్లో. అది కస్టమర్ తర్వాత వేసుకుంటా అన్నాడు. ఒకసారి మనం గ్యారేజ్ పోయిన తర్వాత పూర్తి వీడియో చూసుకుందాం. బండి అయితే సర్వీస్ పాయింట్కి వచ్చేసింది.
ఆ వైపర్లు ఎట్లా తీయాలో తీయాలి, ఇట్లా తీయాలి.
ఆయిల్ నట్టు ఓపెన్ చేసిన తర్వాత చెంబర్ నట్టు క్వాలిటీ చూసుకోవాలి, ఎందుకంటే లోపలే క్రాక్ వస్తాయి ఇవి ఇంజిన్ ఆయిల్ నట్లు అనేది. ఆయిల్ చేంజ్ చేసినప్పుడు కూడా నట్టు కూడా ఎంత ఒక సిక్స్టీ రూపీస్ ఉంటుంది నట్టు వాల్యూ వచ్చేసి. ఒక నట్టు వెయిట్ చేసుకుంటే లీకేజ్ అనేది ఉండదు చెంబర్ నుంచి. నెక్స్ట్ ఫిల్టర్ ఓపెన్ చేద్దాం. పాజ్. ఇక్కడ వచ్చేసి ఆయిల్ ఫిల్టర్ వస్తుంది. దీనికి వచ్చేసి twenty seven bit twenty seven bit వస్తుంది ఆయిల్ ఫిల్టర్. ఇది హెల్మెట్ ఓపెన్ చేసుకొని ఫిల్టర్ లోపల వస్తుంది, ఫిల్టర్ వేసుకోవాలి. అలా వచ్చేసి ఫిల్టర్ క్యాప్ అనేది ఎందుకు సపోర్ట్ రాడ్ అంటే ప్లాస్టిక్ వస్తుంది, కొద్దిగా ఏమాత్రం మిస్టేక్ ఉన్నా క్యాప్ కొత్త వేయాల్సి వస్తుంది. ఫస్ట్ ఓపెన్ చేసినప్పుడు మాత్రమే చాలా హార్డ్గా ఓపెన్ చేయాలి. లైట్గా ఓపెన్ చేస్తే మాత్రం బోల్ట్ మాత్రం స్లిప్ అవుతుంది, లేకపోతే క్యాప్ మాత్రం డ్యామేజ్ అవుతుంది. ఇది వచ్చేసి ఫిల్టర్ క్యాప్, దీనిలో ఆయిల్ ఫిల్టర్ కూడా రావడం జరుగుతుంది. ఓకే, ఫిల్టర్ ఓపెన్ చేసి వస్తుంది. ఓవరింగ్ ఓవరింగ్ చేంజ్ చేసుకొని, యాక్చువల్గా మీరు మెకానిక్ దగ్గర పోయినప్పుడు దగ్గర ఉండి చేసుకుంటే బెస్ట్, ఎందుకంటే కస్టమర్ కూడా కొంచెం క్లారిటీగా అర్థమవుతుంది ఏమేమి చేస్తున్నా అనేది, ఏ సర్వీస్ ఎట్లుంటుంది అనేది. ఇది వచ్చేసి బాష్ కంపెనీ ఆయిల్ ఫిల్టర్ తీసుకొచ్చుకున్నాడు. కస్టమరే స్పేర్ పార్ట్స్ అన్ని తెచ్చుకున్నాడు. ఓన్లీ సర్వీస్ మాత్రమే మన వెహికల్ ఇచ్చేసిండు.
బాష్ కంపెనీ ఓకే, ప్రాబ్లం ఏం లేదు. మాన్యువల్గా ఎంజీబీ తెచ్చుకుంటే పర్లేదు కానీ ఓకే, ఇది కూడా ninety percent okay, hundred percent కాదు కానీ నైంటీ పర్సెంట్ ఓకే. దీనిలో వచ్చేసి ఫిల్టర్ వస్తుంది. ఫిల్టర్ వచ్చేసి ఇది ఓరింగ్ వచ్చేసి ఇట్లా లైట్గా నీట్గా క్లీన్ చేసుకుని వేసుకోవాలి. ఇదంతా సెకండ్ స్టెప్లో ఓరింగ్ వస్తుంది. ఇది ఫిల్టర్, ఆయిల్ ఫిల్టర్ వచ్చేసి షిఫ్ట్ అది దగ్గర. ఫస్ట్ వచ్చేసి మాన్యువల్గా హ్యాండ్తో టైట్ చేసుకోవాలి. ఏదైనా ఏదైనా హ్యాండ్తో టైట్ చేసుకున్న తర్వాత తర్వాత ట్యూల్ యూజ్ చేయాలి. ఆల్మోస్ట్ టైట్ అయిపోయింది. ఇది వచ్చేసి లైట్గా అనాబాండ్ పేస్ట్ అనేది లైట్గా యాడ్ చేయాలి. ఇక్కడ ఓరింగ్ వస్తుంది, ఆ ఓరింగ్ మాత్రం లైట్గా యాడ్ చేయాలి. ఎందుకంటే టైట్ చేసినప్పుడల్లా ఓరింగ్ సైజ్ అనేది చేంజ్ అవుతుంది, రబ్బర్ సైజ్ అనేది చేంజ్ అవుతుంది. కంప్లీట్ ఆయిల్ డ్రై అయిన తర్వాత జస్ట్ లైట్గా క్లీనప్ చేసుకొని ఆయిల్ నట్ అయితే ఫిట్ చేయాలి. ఆయిల్ నట్ అప్పుడు ఫిట్ చేసి కిందికి రాను ఇలా హ్యాండ్తో ఫస్ట్ ఏదైనా ఏ నట్ అయినా ఏ బోల్ట్ అయినా అయిపోయిన తర్వాత హ్యాండ్తో టైట్ చేసుకోవాలి first of all.
చేసేసి
Five W thirty engine oil అయితే
యాడ్ చేయడం జరుగుతుంది. త్రీ పాయింట్ ఫైవ్ మూడున్నర లీటర్లు వస్తుంది ఇంజిన్ ఆయిల్. షిఫ్ట్ కానీ ఎర్టిగా.
కానీ డిజైర్ కానీ బ్రీజా కానీ ఎస్ క్రాస్ కానీ ఆ మారుతి ఆల్టో డీజిల్ వెహికల్ వచ్చేసి.
ఫిల్టర్ అనేది compulsory main. A C filter change చేయకపోవడం వల్ల ఏమైతుందంటే స్మెల్ రావడం జరుగుతుంది. డైరెక్ట్ ఇట్లా లాక్ ఓపెన్ చేసుకుని ఇక్కడ చిన్న క్లాంప్ ఉంటుంది, ఇది దబ్బిచ్చేసి ఇటు ఇటు సైడ్ ప్రెస్ చేసి డైరెక్ట్ తీసుకోవచ్చు. ఇక్కడ చిన్న క్లిప్ ఉంటుంది, కొంచెం లోపల ఇక్కడ చిన్న క్లిప్ ఉంటుంది. అటు ఇటు సైడ్ లాక్స్ ఉంటాయి. ఈ లాక్ అనేది ఇట్లా ఓపెన్ అయ్యి ఇటు సైడ్కి వచ్చేసి ఓపెన్ చేస్తే లాక్ ఓపెన్ అవుతుంది. యాక్చువల్లీ ఇటు ఉన్నది సపోజ్ ఇది లాకింగ్, ఇది అన్లాక్. డైరెక్ట్ కొంచెం లోపల పర్ఫెక్ట్ ఆడికి రావాలి. ఇది సైడ్ లాక్, ఇట్లా ఓపెన్ చేసుకోవాలి. సైడ్ లాక్ జస్ట్ ఇట్లా ప్రెస్ చేసుకుంటే అయిపోతుంది. ఏసీ ఫిల్టర్ ఇది ఉల్టా పాల్టా వేసి ఎవరో కానీ ఎయిర్ ఫ్లో అనేది కిందికి రావాలి. దీనిలో కూడా మార్క్ మార్క్స్ అనేది కంపల్సరీ ఉంటాయి. ఇది ఎయిర్ ఫ్లో, ఎయిర్ ఫ్లో అనేది కింది నుంచి పైకి వస్తుంది. ఇది మనం తీసేటప్పుడు ఇట్లా ఉన్నది, యాక్చువల్గా ఈ ప్లేస్లో రావాలి. కొత్త ఫిల్టర్ వేద్దాం. Sir let vehicle breath in.
ఇది వచ్చేసి మాన్యువల్ ఏసీ ఫిల్టరే, ఒరిజినాలిటీ కాదు. మాన్యువల్ ఒరిజినల్ అనేది ఎంజీలో మారుతి జెన్యున్లో వస్తుంది. ఓకే, ఎయిర్ ఫ్లో అనేది ఎయిర్ అనేది కిందికి ఉంది, ఎయిర్ ఫ్లో అనేది కిందికి ఉంది. యాక్చువల్గా అప్ అనేది పైకి రావాలి, ఈ అప్ అనే మార్క్ అనేది పైకి ఉండాలి. కొంతమంది ఇట్లా వేస్తారు, ఇట్లా వేస్తే సమ్ మళ్ళీ ఫిల్టర్ జామ్ అయినా ఏసీ ఎలా ఫ్లోయింగ్ స్లో ఎలా అవుతుందో సేమ్ యాజ్ it is అలా వస్తుంది. ఖచ్చితంగా మార్క్ అనేది కంపల్సరీ చూసుకోవాలి, చూసుకొని వేసుకోవాలి. ఓకే, సెట్ సేమ్ యాక్చువల్గా ఈ బటన్స్ అనేది ఫిల్టర్ కింది నుంచి ఉండాలి ఇట్లా. ఓకే, లాక్ రైట్ సైడ్ తీసి ప్లేసి చేంజ్ చేసుకోవచ్చు. Complete lock. Gear oil change. ఇవ్వదాకా ఇంజిన్ ఆయిల్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ జనరల్ సర్వీస్లో ఇది వచ్చేసి air filter, engine oil, A C filter, gear oil, coolant, ఇవి జనరల్ సర్వీస్. ప్రతి టెన్ థౌజండ్కి ఒకసారి చేసుకోవాలి. గేర్ ఆయిల్ సపరేట్ పెట్టాలి టూ. ఓకే ఓకే గేర్ ఆయిల్ కూడా బాగానే ఉంది, ఖరాబ్ అయిపోయింది మొత్తం. థిక్నెస్ అనేది ఏం తేడా లేదు. కంప్లీట్ డ్రై అయ్యేదాకా పెట్టాలి ఆయిల్ అనేది. లాస్ట్లో వచ్చేసి చుర చుర రావడం జరుగుతుంది. ఈ నట్లో చూస్తే మీకు క్లారిటీ అర్థమవుతుంది. ఇదంతా రస్ట్ ఫామ్ అయి ఉంటుంది, చాలా రస్ట్ ఫామ్ అయింది. యాక్చువల్గా ఇది ఆల్రెడీ గేర్ బాక్స్.
చేసింది వెహికల్. మామూలుగా కస్టమర్ కానీ ఎవరు చూసినా అంత.
క్లారిటీ ఏర్పడదు. ఏ బాక్స్ అయితే ఓపెన్ చేసింది.
ఇది వచ్చేసి కూలెంట్ చేంజ్. ఆల్రెడీ లాక్ చేసి ఓపెన్ చేసేసిన, లైట్గా డ్రై అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఎయిర్ ఫిల్టర్ చేంజ్.
ఇది డీజిల్.
ఖచ్చితంగా పూర్తిగా ఇట్లా క్లీన్ చేసుకోవాలి. అందరూ దాని మీద పెట్టి చేంజ్ చేస్తారు. ఇట్లా చేస్తే చాలా రష్ ఉంటుంది. ఇలా వచ్చేసి నేను కూడా చెకప్. టైర్స్ బాగానే ఉన్నాయి, మీడియం సైజ్ ఉన్నాయి. ఇంకో టెన్ థౌసండ్ దాకా తిరుగుతాయి. ఇది వచ్చేసి క్యాలిబర్లు ప్రాబ్లం ఏం లేదు. లైట్గా గ్రీసింగ్ చేసి ఎక్కిస్తే అయిపోతుంది. ఓకే, లైట్గా ఈ లైన్ క్లియర్ చేసుకొని చిన్న స్క్రాచెస్ అనేది పెట్టాలి. స్క్రాచెస్ కంపల్సరీ, అంటే స్మూత్గా కాకుండా కొంచెం రఫ్గా ఉంటే బ్రేక్ అనేది తొందరగా అట్రాక్ట్ అవుతుంది. ఇది క్లీన్ చేసినప్పుడు ఖచ్చితంగా క్యాలిబర్ పిన్స్ ఇది వచ్చేసి బాగానే ఉన్నాయి, ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. లైట్గా గ్రీజ్ చేసుకొని పెట్టేస్తే అయిపోతుంది. Okay, oil change, general service అంతా అయిపోయింది. ఇక బండి ఒకసారి ట్రయల్ చూద్దాం మనం. ఇంజన్ బీటింగ్ అయితే స్మూత్ అయిపోద్ది. ఆయిల్ చేంజ్ చేసినాం కాబట్టి కంప్లీట్ స్మూత్ ఉంటుంది వెహికల్. ఇంత కూడా వైబ్రేషన్ లేదు ఇంజన్. మొన్ననే టైమింగ్ చైన్ నేనే వేసిన దీనికి వచ్చేసి టూ ల్యాక్స్ తిరిగినప్పుడు టైమింగ్ చైన్ వేసిన. అప్పటికిప్పటికి ట్వంటీ థౌసండ్ తిరిగింది వెహికల్ వచ్చేసి. రెండు లక్షల వెహికల్ తిరిగిన బండి కూడా ఎంత నీట్గా ఉంది. ఇంజన్ బీటింగ్ చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇంజన్ బీటింగ్ కూడా బాడీలు కూడా ఎంత కూడా వైబ్రేట్ లేదు. ఇది మన మెకానిక్ సర్వీస్. ఇప్పుడు వచ్చి ఇంకా రెండు బండ్లు ఉన్నాయి. ఒకటి ఆల్టో ఉంది, డిజైర్ ఉంది సర్వీస్కి వచ్చేసి. ఓకే, ఇక మనం మెకానిజం అనేది రెగ్యులర్గా చేస్తుంటాం. నా పని వచ్చేసి కార్ మెకానిక్. నేను ఇప్పుడు కాదు, టూ థౌజండ్ ఫైవ్ సిక్స్ నుంచి స్టార్ట్ అయినా. టెన్త్ ఎగ్జామ్ రాసిన తెల్లారే మెకానిక్ ఫీల్డ్లోకి అయినా. ఎందుకంటే మా బావ కూడా మెకానికే. ఇక వీడు పెద్ద బడ్డుగాడు అవుతాడని చెప్పి పట్టుకుపోయి అలా గ్యారేజ్లో వారదంగి నేను. అటో ఇటో చదివితే చదివిన వాళ్ళు సెట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను వర్క్ నేర్చుకుని మాత్రం నా వర్క్ నేను హ్యాపీగా ఉన్నా. ఓకే, అందరు బాయ్, అందరు బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మరిన్ని సెకండ్ హ్యాండ్స్ కార్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.